ఇలలోన నే జన్మమెత్తినప్పటినుండి పలుగడించి తినయ్య పాతకములు తెలిసి చేసితి కొన్ని తెలియజాలక చేసి బాధ నొంది తినయ్య పద్మనాభ. అనుభవించడునప్పుడతి ప్రయాసంబంచు ప్రజలు జప్పగజాల భయము గలిగే ఎగిరిపోవుటకునై ఏయుపాయంబైన చేసి చూతమటన్న చేతగాదు. సూర్యశశినేత్ర నీ చాటు జొచ్చినాడ కలుషములు దృంచిన నేలు కష్టమనక. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. భావము: ఓ నరసింహస్వామి, జన్మించినది మొదలు అనేక పాపాలు సంపాదించాను. తెలిసి కొన్ని, తెలియక మరికొన్ని చేసి బాధపడ్డాను. పాపఫలాన్ని అనుభవించడం చాలా బాధని ప్రజలు చెప్పగా విని ఎక్కడికైనా పారిపోవాలనుకున్నాను. కానీ నాకే ఉపాయము తోచటం లేదు. సూర్యచంద్రులు కన్నులుగా గల స్వామి, నిన్ను నమ్ముకొని నీ దగ్గరకు చేరినవాడను. కష్టము అనుకోకుండా నా పాపాలను పోగొట్టి నన్ను కాపాడు తండ్రి.